Hello everyone, welcome to Mickey all in one channel. ఈ వీడియోలో మనం తెలంగాణ రేషన్ కార్డ్స్ గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూద్దాం. సి ఫ్రెండ్స్, 28 నుండి రేషన్ కార్డు దరఖాస్తులు మీ సేవ ద్వారా స్వీకరణ, గ్రామ బస్తీ సభల ద్వారా కార్డుదారుల ఎంపిక. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. ఈ నెల 28వ తేదీ నుండి దరఖాస్తులు ఆహ్వానించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నద్ధమవుతుంది. మీ సేవ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకున్నట్లు తెలిసింది. అర్హుల ఎంపిక ప్రక్రియను క్షేత్రస్థాయిలోనే చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అవసరమైన పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేశాక వీటి పరిశీలన మొదలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 89.98 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో జాతీయ ఆహార భద్రతా చట్టం కింద జారీ చేసిన కార్డులు 54.39 లక్షలు, రాష్ట్ర ఆహార భద్రతా కార్డులు 35.59 లక్షలు. గ్రామాల్లో గ్రామ సభలు, నగరాలు పట్టణాల్లో బస్తీ సభల ద్వారా జరుగుతుందని పౌర సరఫరాల శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రక్రియకు ప్రత్యేకంగా నోడల్ అధికారులను నియమించనున్నట్లు సమాచారం. లక్షల కుటుంబాల ఎదురుచూపులు. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం లక్షల కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. బియ్యం వంటి సరుకుల కోసమే కాకుండా ఆరోగ్యశ్రీ వంటి పలు పథకాలకు రేషన్ ఆహార భద్రతా కార్డు ఉండాలన్న నిబంధన అయితే ఉంది. ఆరోగ్యశ్రీ పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచింది. అర్హత కలిగినప్పటికీ అనేక కుటుంబాలు రేషన్ కార్డు లేక ప్రభుత్వ పథకాలకు సంబంధించి లబ్ధి పొందలేకపోతున్నాయి. రేషన్ కార్డులో పేరున్న ప్రతి వ్యక్తికి 6 కిలోల బియ్యం చొప్పున అందుతున్నాయి. హైదరాబాద్లో గోధుమలు కూడా ఇస్తున్నారు. గతంలో కిలో బియ్యం రూపాయికే ఇవ్వగా కోవిడ్ ప్రభావం నేపథ్యంలో 3 ఏళ్లుగా ఉచితంగానే బియ్యం ఇస్తున్నారు. అన్నపూర్ణ, అంత్యోదయ యోజన కార్డులు ఉన్న వారికి నెలకు కిలో చక్కెర ఇస్తున్నారు. కాగా రేషన్ కార్డుల జారీకి అర్హుల ఎంపికకు మార్గదర్శకాలు ఖరారు కావాల్సి ఉంది. గతంలో ఉన్న మార్గదర్శకాలే కొనసాగే అవకాశాలు లేకపోలేదని పౌర సరఫరాల శాఖ అధికారి ఒకరు తెలిపారు. ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేరాయని, కొత్త రేషన్ కార్డులకు అర్హుల ఎంపిక గ్రామ బస్తీ సభల్లోనే జరుగుతుందని అధికారులు చెబుతున్నారు. మార్పులు చేర్పులు సైతం. రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, తప్పులను సరిచేయడానికి సైతం ఈ నెల 28వ తేదీ నుండి అవకాశం కల్పించనున్నట్లు తెలిసింది. శాసనసభ ఎన్నికల ముందు నాటికే ఈ జాబితాలో 11.02 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇప్పటికే ఉన్న కార్డులో పిల్లలు, కుటుంబ సభ్యుల పేర్లు చేర్చాలని దరఖాస్తుదారులు కోరారు. ఎడిట్ ఆప్షన్ ప్రభుత్వం ఇవ్వకపోవడంతో ఆ ప్రక్రియ ఇన్నాళ్లు ముందుకు సాగలేదు. రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కొత్త కార్డుల జారీకి దరఖాస్తుల ఆహ్వానంతో పాటు ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల్ని చేర్చేందుకు అనుమతి ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిసింది. 11.02 లక్షల దరఖాస్తులకు సంబంధించి 15.87 లక్షల మంది పేర్లను ఆహార భద్రత కార్డుల్లో చేర్చాలని ఇప్పటికే దరఖాస్తులు వచ్చాయి. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. తెలంగాణ ఆవిర్భవించాక 6,47,297 రేషన్ కార్డులు జారీ చేసినట్లు పౌర సరఫరాల శాఖ గణాంకాలు చెబుతున్నాయి. వీటి కింద 20,69,033 మంది లబ్ధిదారులు ఉన్నారు.
రాష్ట్రంలో ఇంతవరకు మొత్తం 2.82 కోట్ల మందికి పైగా రేషన్ లబ్ధిదారులు ఉన్నారు. ఇందులో NFSA కింద 1,91,69,000 68%, రాష్ట్ర కార్డులకు సంబంధించి 91,30,000 32% మెంబర్స్ అయితే ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. తెలంగాణలో కొత్త రేషన్ కార్డ్స్ సంబంధించి 28 నుండి, ఈ నెల డిసెంబర్ 28 నుండి applications అయితే చేసుకోవచ్చు. రేషన్ కార్డులో మార్పులు, చేర్పులు, తప్పులను సరిచేయడానికి సైతం ఈ నెల 28వ తేదీ నుండి అయితే అవకాశం కల్పించనుంది తెలిసింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching the video.